హలో ఫ్రెండ్స్ మనకు అప్డేట్ ఏంటంటే తేజ టేస్టీ తేజ ఎలిమినేటెడ్ అయిపోయాడు అంటే డబుల్ ఎలిమినేషన్ పక్కా కన్ఫాము ఈరోజు ఒకళ్ళు రేపు ఒకళ్ళు హెల్మెట్ అవుతారు ఈరోజు తేజ హెల్మెట్ అయిపోయాడు రేపు ఎవరు మీరు గెస్ట్ చెప్పండి అంటే ఓజీలో ఒకళ్ళు రాయల్లో ఒకళ్ళు వెళ్ళిపోతారు ఓజీలో మార్నింగ్ మనం వీడియోలో కూడా ఏం చెప్పుకున్నాం అబ్బాయిలు ఇద్దరు అయితే తేజ పృథ్వీ ఇద్దరు వెళ్ళిపోతారు లేదు ఒక అబ్బాయి ఒక అమ్మాయి అయితే తేజ విష్ణు ఇద్దరు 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 వెళ్ళిపోతారని చెప్పుకున్నాం కదా ఒకవేళ అమ్మాయి ఒక్కతే అయితే విష్ణు వెళ్తున్నాం అలాగే టేస్టీ తేజ రాయల్ క్లాన్ నుంచి టేస్టీ తేజ వైల్డ్ కార్డ్స్ వచ్చిన టేస్టీ తేజ హెల్మెట్ అయిపోయాడు నెక్స్ట్ అనేది కూడా నేను అనుకునే దాన్ని బట్టి అయితే అమ్మాయి అయితే విష్ణు అబ్బాయి అయితే పృథ్వీ ఇది కన్ఫామ్ అయితే తేజ వెళ్ళడానికి కారణాలు ఏంటంటే చేతులారా తన చేతులతో తనే హెల్మినేషన్కి రెడీ అయ్యాడు ఇంతకుముందు కూడా చెప్పుకున్నాను ఎందుకంటే ఈ టూ డేస్ నుంచి తన చేసే చాష్టాలు కానీ మాటలు కానీ పనులు కానీ అసలు పొంతల్ లేని తగాదలు పెట్టుకోవటం పొంతల్ లేని మాటలు మాట్లాడటం ఆ తర్వాత అనగూడని మాటలు అనేసేయటం గౌతమ్ని తర్వాత రోహిణి ప్రేరణ మధ్యలో అనవసరంగా దూరిపోయి దాన్ని పెద్దది చేయటం కూడా ఏదో కంటెంట్ క్రియేట్ చేయాలని గోలగోల చేయటం ఆ గౌతమ్ని కూడా విశ్వజున మాట్లాడి దూరిపోయి ఏడుస్తున్నాడు అంటూ ఏడ్చేవాడిని కనీసం సంపద కూడా చూపించకుండా అది డ్రామా ఆడుతున్నాడని తను నోటికొచ్చేది మాట్లాడటం ఇదంతా కూడా అతనికి మైనస్ అవుతుంది అతనే ఇది కావాలనే చేసాడు ఇదంతా కూడా ఏదో కంటెంట్ క్రియేట్ చేద్దాం ఎందుకంటే తేజ వాళ్ళకి ఆ రోహిణి వాళ్ళకి ఓటింగ్ పడుతుంది బయట నుంచి వచ్చిన కూడా గెస్ట్లు కూడా మెచ్చుకుంటున్నారు శివంగారిని చక్కగా అప్రి అప్రిషియేషన్స్ వస్తుంది బయట ఆడియన్స్ ఏమనుకున్నది కూడా చెప్తున్నారు తేజకి ఓటింగ్ లేదు తనకు అర్థమైపోతుంది వీళ్ళనుకునే మాటలు బట్టి తర్వాత అవినాష్కే మంచి ఓటింగ్ పడుతుంది మెగాజీ అయ్యాడు ఫైనలిస్ట్ కూడా అయ్యాడు ఇక నా పరిస్థితి ఏంటి నేనైతే నాకైతే ఓటింగ్ ఎట్లా పడుతుంది గేమ్లా సరిగా కావలేదు తర్వాత డిజర్వ్ క్యాండిడేట్ని కాదు గేమ్స్కి ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలని అనవసరమైన రాధాంతాలు చేస్తూ కిచెన్ గొడవలో తలదూర్చి అందరు నా మీదకి వచ్చారు అనేది క్రియేట్ చేసి దాన్ని పెద్ద రత్సరత్స చేసేసాడు అక్కడ సింపతి కూడా క్రియేట్ చేశాడు అక్కడ రచ్చు అందరు నా మీద కొత్త సింపతి కూడా గెయిన్ చేశాడు ఇప్పుడే కాదు బ్రిడ్జ్ టాస్క్ నుంచి సింపతి గెయిన్ చేస్తూ వస్తున్నాడు ఓటింగ్ చేసుకోవడానికి సింపతి గెయిన్ చేస్తే ఓటే ఓట్లు పడితేనేది అతనికి బాగా తెలుసు చాలా ఇంటెలిజెంట్ పిల్లవు కాబట్టి అక్కడ వాళ్ళ అమ్మగారి కోసం ఎట్లా ఏడ్ చేతి సింపతి గెయిన్ తోటి ఓటింగ్ ఎక్కువ తెప్పించుకున్నాడో మొన్న కూడా బ్రిడ్జ్ టాస్క్ దగ్గర నుంచి సింపతి గెయిన్ ఆడుతూ వస్తున్నాడు ఓటింగ్ పడితే నశిస్తూ వస్తున్నాడు ఈ టూ డేస్ నుంచి అయితే తనకు అర్థమైపోయింది ఈ వారం వెళ్ళిపోతాను తనకి క్లియర్ కట్గా అర్థమైపోయింది అర్థమైంది కాబట్టి ఏదో కంటెంట్ క్రియ క్రియేట్ చేస్తే ఈ వారం చూస్తాడు బిగ్ బాస్ అని బిగ్ బాస్ ఇది క్లియరు టూ హండ్రెడ్ పర్సెంట్ వాడు డ్రామా ఆడుతున్నాడు వాడు ఏదో చేయాలనుకుంటున్నాడు వాడిని సోలో ఆడుతున్నానని ఏదో సింపతి కొట్టేయాలని చూస్తున్నాడు తర్వాత ప్రేరణానికి అతను గొడవైంది కాబట్టి జనాల్లో ఏదో మంచి పేరు తెచ్చుకొని ట్రై చేస్తున్నాడు అతను డ్రామా ఆడుతున్నాడు అతను సోలో కాదు ఏదో చేస్తున్నాడు అని బిగ్ బాస్ ఇది కరెక్ట్ అని బిగ్ బాస్ చెప్పటం కెమెరా చూసి చెప్పటం తర్వాత నేను నోరు తెరిస్తే అతనికి డ్యామేజ్ అంటం ఇదన్నీ కూడా తేజ తనకేదో కంటెంట్ క్రియేట్ చేసుకుంటున్నాడు అనుకుంటున్నాడు కానీ చేతున్నారు తన గొయ్యి తనే తవ్వుకొని తన బ్యాగ్ తనే తద్దుకొని రే బాబు నేను బోతను బయట నన్ను పంపించండా అని తనే చేసుకున్నట్టుంది సేమ్ ఎక్కువ ఇదే ఎందుకంటే తన బాడీ తగ్గట్టు గేమ్స్ ఎఫోర్ట్ పెట్టగలంత పెట్టేశాడు అది ఆడియన్స్ కూడా తెలుసు తట్టు పెట్ట పెట్టగల సత్తా ఉన్న పెట్టాడు అది ఆడియన్స్ కూడా యాక్సెప్ట్ చేశారు కొంతవరకు కోటింగ్ చేశారు కానీ ఈ టూ డేస్ నుంచి చేశారు వచ్చే తనకు మైనస్ అయింది చాలా మైనస్ డిజార్టర్ చాలా మైనస్ అయింది తర్వాత గౌతమ్ని అన్నా నేను అనుకుంటున్నాడే అతను అని గౌతమ్ని ఇంకా ఒక మెట్టు పైకి ఎక్కిచ్చేసాడు ఇంకా ఎక్కించాడు ఆడియన్స్ దృష్టిలో చేతులారా వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతూ గౌతమ్ని ఒక రేంజ్లోకి ఎక్కిస్తే ఈయన ఇంకొక రేంజ్లోకి ఎక్కించాడు పైకి కాబట్టి మీరేమనుకున్న కామెంట్ చేయండి తేజ ఎలిమినేటెడ్ అన్ఫెయిరా ఫెయిరా కామెంట్ చేయండి రేపు ఎవరు వెళ్తారు అనేది పృథ్వీ లేక విష్ణు వీళ్దాల్లో ఎవరో ఒకరు వెళ్తారు గౌతమ్ గేముల బటన్ కానీ గౌతమ్ బాడీ లాంగ్వేజ్ కానీ యాటిట్యూడ్ కానీ ఎవరిని బ్యాగ్ బిచ్ చేయకపోవటం తన ఆట ఏదో తను ఆడుకోవటం తన ఏదో తన లోపల ఉండటం ఎవరు తను మాట్లాడుకోవాలంటే తను ఏదో కెమెరా చూసి మాట్లాడుకోవటమో లేకపోతే ఒక్కడే మాట్లాడుకోవటమో చేసుకుంటా ఉన్నాడు అతని ఆట ఏంటో ఏందనేది ఆడియన్స్ తెలుసు అసలే అని ఏదో పైన కూర్చోబెట్టాలని ఆడియన్స్ డిసైడ్ అయితే మణికంట అనవసరంగా సెల్ఫ్ నామినేషన్ తీసుకొని వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా ఆ ఆడియన్స్ ఏమవ్వాలి ఈరోపు గౌతమ్ ఎంట్రాడు వీళ్ళు మణికంటని టార్గెట్ చేసి హింసించి హింసి టార్గెట్ చేసి టార్గెట్ చేసి టార్గెట్ చేసి మెంటల్లీగా డిస్టర్బ్ చేసి బయట పంపించారు ఇప్పుడు గౌతమ్ వచ్చినప్పుడు గౌతమ్ని కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మణికంఠకు ఎలా ట్రీట్మెంట్ ఇచ్చారు గౌతమ్ కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అలాంటి వ్యక్తిని ఆడియన్స్ని ఎత్తిన పెట్టుకుంటే ఎలా ఆడుతున్నదో ఆడియన్స్ కనిపిస్తుంటే సోలోగా ఆడుతున్నాడా గ్రూప్గా ఆడుతున్నాడు ఆడియన్స్ తెలియదా సింపద చేస్తున్నాడని ఆడియన్స్ తెలియదా లేకపోతే జనాలు మెచ్చుకోవాలని ప్రేరణకు ఛాన్స్ ఇచ్చాడా ఆడియన్స్ తెలీదా అటువంటి ఫోర్ బై సెవెన్లో క్లియర్గా అర్థమైపోతుంది ఏ విధం చెప్పాడో కూడా తెలుస్తుంది ఏ వి చెప్పాడు మామూలుగా అమ్మాయి కాబట్టి సెకండ్ ప్లేస్లో రెండు ఆటలు బాగా ఆడింది ఆ డిజర్వ్ క్యాండిడేట్ కాబట్టి అమ్మాయిని ఎందుకు తీసేయాలి అని ఓటేసాను అన్నాడు కాకపోతే ఒకవేళ తేజాని సెలెక్ట్ చేస్తే నన్ను సెలెక్ట్ చేయలేదు అన్నాడు సెలెక్ట్ చేస్తే గ్రూప్ గేమ్ అన్నీ వాళ్ళు అనరా నువ్వేం చేస్తున్నావు గౌతమ్ మమ్మల్ని అంటున్నావు కదా మరి గ్రూప్ గేమ్ నువ్వు వాడుతున్నావు కదా అని అనరా అది మా ఆలోచించకుండా నన్ను సెలెక్ట్ చేయలేదు నన్ను సెలెక్ట్ చేయాలని తగదాడతాడు గౌతమ్ మీద తేజ ఏమైనా ఆలోచిస్తున్నాడా తెలుసు తెలుసు కూడా అనరాని అన్నాడు నా ఎంత సేపు లైవ్లో ఇప్పుడు ఆడియన్స్ అంత నిత్రం పెట్టుకొని ఆ రేంజ్లో ఓటింగ్ పడుతుంటే ఫోటోపటికి వైల్డ్ కార్డులో వచ్చిన గౌతమ్కి ఈ రేంజ్లో ఓటింగ్ పడుతుంది ఫస్ట్ టైం ఇది ఫస్ట్ టైం అందరూ వెళ్ళిపోయారు వైల్డ్ కార్డులోకి ఓటింగ్ పడటం అంటే సామాన్యమైన విషయం కాదు అది ఎందుకంటే అప్పటికే ఆడియన్స్ అందరూ కూడా ఎవరికొకరికి ఓన్ అయిపోయి ఉంటారు ఒక పర్సన్ ఆ మణికంట నా మా మణికంట మా నిఖ్యలు మా పృథ్వీ అని ఓన్ చేసుకొని ఉంటారు వీళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళు ఎంత ఆడి ఎంత కష్టపడాలి ఎంత ఆడియన్స్లోకి వెళ్ళాలంటే ఎంత ప్రయత్నం చేయాలి ఎన్ని ఎటువంటి గేమ్లు ఆడితేనో ఆడియన్స్లోకి వెళ్తారు అటువంటి పర్సన్ అట్లా ఆడి తర్వాత ఆడంతో మెగా చీఫ్ అయ్యి వచ్చిన ఆటల్లో కూడా కొన్ని ఆటలు గెలవపోయినా ఎఫర్ట్ అయితే పెడుతున్నాడు కదా మొన్న కూడా ఎఫర్ట్ పెట్టాడు కదా సెకండ్ వచ్చాడు కదా తన వంతు తన ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు అలాంటి వ్యక్తిని ఎవరితో వెళ్ళిన వ్యక్తిని ఎవరి గురించి కూడా పక్కన ఏం మాట్లాడు ఎవరితో మాట్లాడు ఒక పర్సన్ గురించి నిఖిల్ గురించి తేజ ఎలాగనో రోహిణి ఎలాగానో నిఖిల్ ఎలాగానో ఎవరితోటి మాట్లాడు బ్యాగ్ పిచ్చింగ్ చేయడు అలా ఉండాడు కాబట్టి ఆడే ఎత్తన పెట్టుకున్నారు అలాంటి వ్యక్తిని నువ్వు సోలోగా ఆడుతున్నట్టు డ్రామా ఆడుతున్నావు ఆ సంపతి కోసం డ్రామా క్రియేట్ చేస్తున్నావు జనాల్లోకి వెళ్తే నీ బండారం బయటపడుద్ది నువ్వు నోరు ఎదిపోయినట్టు నీ మైండ్ పోద్ది బ్లాక్మెయిల్ చేస్తున్నాడా గౌతమ్ జోరికి వెళ్ళి మా తను పోయి తనే దొక్కున్నాడు బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు నిన్నంతా కూడా ఎంత బ్లాక్మెయిల్ చేశాడంటే అతను ఓరింపితే గౌతమ్కి నష్టం అంట గౌతమ్ మైండ్ పోద్దంట నైట్ అంతా ఆ నైటు నిన్న డే టైమే కదా అంతకుముందు నైట్ కూడా ఆ గెస్ట్ వెళ్ళిన దగ్గర నుంచి కూడా అదే వైద్యులు అదే వైద్యులు సెలెక్ట్ చేయలేదు సెలెక్ట్ చేయాలి సెలెక్ట్ చేయాలి ఎవరో మాట నిఖిల్ ఒక మాట చెప్పగానే నమ్మేసి గౌతమ్ని గౌతమ్ ఏంటో తెలియదా ఇంకోటి గౌతమ్ వాళ్ళ నాన్న వీళ్ళు ఫ్రెండ్స్ అని కూడా చెప్తున్నాడు మరి ఫ్రెండ్స్ అన్నప్పుడు నువ్వేంది నాకు తెలుసు అని తెలిసినప్పుడు ఏం చేస్తావు తెలిస్తే ఏం చేస్తావు ఇప్పుడు ఏమైనా చేయగలవా తెలుసు ఏమైంది ఇప్పుడు నువ్వు నాకు తెలుసు నీ మైండ్ పోద్ది నీ సంగతి తెలుస్తాను నాకు రెండు ఉన్నాయి ఏమి లేవు అక్కడ నాకు రెండు ఉన్నాయి నా కళతో చూసి నేను ఆయన బయట పెడతానంటే గౌతమ్ ప్రూఫ్ చూపన్నాడు చూపించి నీ కళతో ఏం చూసావు ఏం చూసావు చెప్పమంటే దానికి ఆన్సర్ లేదు మళ్ళీ మనం ఉన్నప్పుడు చెప్పాలి కదా ప్రూఫ్ చూపి మన అడిగితే ఆన్సర్ లేదు నా ఇష్టం కదరా నా ఆట కదా నా ఒపీనియన్ కదా నా ఒపీనియన్ చెప్తే నీకేం బాధ అంటే ఇచ్చుకోరా నా పాయింట్ ఆఫ్ వ్యూలో అంటున్నా నాకు అనిపించింది అంటారా ఏది నీకు అనిపించే తొక్క ఏందనిపించే తొక్క అక్కడ ఏమని కనపట్లేదు బయటికి ఏం లేదు అక్కడ కావాలని చేసాడు అంత సీన్ పెద్ద సీన్ చేసాడు లైవ్లో ఎంత సేఫ్ అంటే చూసేవాడికి చిరాకు పుట్టింది ఏం తేజ్ ఎలా బిహేవ్ చేస్తున్నాడని చాలా తెలివి ఉండే పర్సను ఏమవద్దు ఏం చేస్తే ఏమవుద్దు ఎటు వెళ్ళొద్దు అని ముందుగానే క్యాలిక్యులేషన్ చేసే తేజ మరి చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోయాడు అరే నేనేదో ఇట్లా మాట్లాడుతున్నానే అది నాకు ప్లస్ అవుద్దా మైనస్ అవద్దా ఏదో కంటెంట్ క్రియేట్ చేయడం ట్రై చేస్తున్నాను అది మైనస్ అవుద్దా ప్లస్ అవుద్దా నాకు ప్లస్ అవుద్దా గౌతమ్ ప్లస్ అవుద్దా మరి నాకు మైనస్ అవుద్దా గౌతమ్ మైనస్ అవుద్దా అని చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ ఓవర్ ఎక్స్ప్రె ఓవర్గా ఆలోచన చేసే తేజ మరి ఎందుకు ఆలోచించలేకపోయాడు కంటెంట్ క్రియేట్ చేస్తున్నానా లేకపోతే కావాలని చేస్తున్నానా ఇది ఆడియన్స్లోకి ఎలా వెళ్తుంది ఆడియన్స్ ఎలా తీసుకుంటారు అనేది కొంచెమన్నా ఆలోచించాలి కదా ఆలోచించకుండా ఏది పడితే అది అనేసాడు దానికి పర్యవసానంగా ఎల్మెట్ అయ్యాడు కొంచెం అది మళ్ళీ రోహిణి ప్రేరణ తగాదా మళ్ళీ రిపీట్ అయింది మళ్ళీ అది ఉదయం అయిపోయింది పెద్ద పెద్ద గొడవ అలా మనకి ఎపిసోడ్లో చూపించలేదు చాలాసేపు గొడవ అయింది లైవ్లో అది అయిపోయిన తర్వాత మళ్ళీ రిపీట్ అయింది అది ఎప్పుడు గౌతమ్ తేజవాళ్ళు గొడవ అయిపోయాక మళ్ళీ రిపీట్ అయింది అదే గొడవ మళ్ళీ మళ్ళీ అప్పుడు కూడా తేజనే ఏదో ట్రై చేసాడు పాపం ఇక అది బెడ్స్ కొట్టింది అంటే కంటెంట్ ఇస్తే కొంచెం బిగ్ బాస్కి ఏం కావాలి ఎంటర్టైన్మెంట్ కావాలి గేమ్ కావాలి కంటెంట్ కావాలి పులిహోరలు కావాలి సకల మసాలాలు కావాలి బిగ్ బాస్ హౌస్ అంటే మరి ఆ మసాలాలో తను పులిహోర కలపడం చేత కాదు వల్ల కాదు మరి ఏదైనా కంటెంట్ ఇద్దామని ట్రై చేశాడు కానీ అది వర్కౌట్ కాలేదు వర్కౌట్ కాలేదు కాబట్టి పాపం ఎంత ఎంతగా ట్రై చేసాడు అనేది తన ఎఫోర్ట్ పెట్ట పెట్టాడు ట్రై చేసాడు అది కాలేదు బయటికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది డబుల్ ఎలిమేషన్లో ఒకళ్ళు ఈరోజు వెళ్ళిపోయాడు మనం మార్నింగ్ మన వీడియోలో చెప్పుకున్నట్టే రాయల్ నుంచి ఒకళ్ళు ఓజీ నుంచి ఒకళ్ళు అనుకున్నాం కాబట్టి రాయల్ నుంచి అవుట్ ఈరోజు నెక్స్ట్ రేపు ఓజీ నుంచి విష్ణు కానీ పృథ్వీ కానీ వెళ్ళొద్దరు అబ్బా అయితే పృథ్వీ అమ్మాయి అయితే విష్ణు వెళ్తారు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఓకే లైక్ చేయండి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ